కొంతమంది మనుషుల దగ్గర పైసలు ఉండవు కాబట్టి ఓర్వజాలని గుణాలు అయితే ఉంటాయి. మరి ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర పైసలు ఉండి కూడా ఓర్వజాలని గుణాలు అయితే ఉన్నాయి. ఉల్లా కారణం తెలియదు, ఏం తెలియదు, కానీ వాళ్ళకు నచ్చకపోతే చాలు గది అగ్గిపెట్టినైనా రైలు బోగైనా తీసి అవతల వాడేస్తారు. ఒకసారి గి చూడుర్రి, మీకే అర్థమవుతుంది.
ఇదేందిరయ్యా, కొననాలుకకు మందేస్తే ఉన్న నాలుగు కూడినట్టుంది ఈ వ్యవహారం. సామెత మంచిగానే ఉంది కానీ గిప్పుడు ఎందుకు చెప్తున్నారు అంటుర్రా? అయితే చెప్తా ఇనుర్రి. అయితే సిరిసిల్ల జిల్లా బతుకమ్మ ఘాట్ దగ్గర బత్తుల శ్రీనివాసులు అనే మనిషి కేటీఆర్ టీ స్టాల్ అని పెట్టుకుని గరం గరం చాయ్ అమ్ముతున్నాడు. అది కూడా ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 4 సంవత్సరాల నుంచి గరం గరం చాయ్ అమ్ముతూనే ఉన్నాడంట. ఇక కేటీఆర్ సార్ ఫోటో పెట్టుకున్నాడంటే కేటీఆర్ సార్ అంటే అన్నకు మరి ఎంత ఇష్టమో అర్థమైతుంది. మంచి అభిమాని కాబట్టి పేరు పెట్టుకున్నాడు, తప్పే ఉన్నది, చాయ్ అమ్ముతున్నాడు. అయితే ఇవాళ పొద్దుగాల పూట సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ జూ ఆ టీ స్టాల్ మీద ఉన్న కేటీఆర్ బొమ్మ చూసి ఛాయ మసిలినట్టు జర గరం గరం అయిందంట. ఇక వశపడక నీ దగ్గర ట్రేడ్ లైసెన్స్ ఉందా అని అడిగి ఆడున్న మున్సిపల్ ఆఫీసర్లతో మాట్లాడి ఆయనతో టీ స్టాల్ ను బంద్ చేయమని చెప్పిండంట. ఇక మాకు చెప్పేదే లేటు అన్నట్టు మున్సిపల్ అధికారులు కూడా బంద్ చేయనీకే బయలుదేరిర్రు. ఆడొచ్చి షాప్ బంద్ చేయమంటే ఇక ఆడికి ఛాయ తాగనీకి వచ్చే దోస్తులు ఉంటారు కదా, దగ్గర పట్ల ఉన్నోళ్ళు ఉండనే ఉంటారు. ఎట్లా? అరే గిదేం అన్యాయం వయ్యా, నువ్వెందుకు బంద్ చేయమని చెప్తున్నావు, కలెక్టర్ ఏమని చెప్పిండు, అసలు కారణం ఏందని గట్టిగానే అరుచుకున్నారు సార్ని. ఇక మున్సిపల్ ఆఫీసర్ ఏమో నవ్వుకుంటా మాకేం తెలియదు, కలెక్టర్ సార్ చెప్పిండు మేము చేస్తున్నాం అని సాఫ్గా చెప్పేస్తుర్రు. కావాలంటే మీరే ఇనుర్రో పారి.
కమిషనర్ చెప్పింది కరెక్ట్.
అంటే దేనికి రీజన్ ఏంది కావాలి? చిరు వ్యాపారం ఎందుకు బంద్ చేపిస్తారు?
అది నేను అడగచ్చా?
దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు వచ్చి చెప్పేటా నువ్వు అడిగేటా నువ్వే కదా.
వాళ్ళకేం పేరు, వాళ్ళకేం పేరు?
మాకేం చెప్పలేదు సార్.
వాడికి ఏం చెప్పలే,
ఇప్పుడు ఏమైంది?
లైసెన్స్ మాకు ఏం చెప్పలేదు కరెక్ట్.
ఏం చెప్పలే.
వచ్చిండు ఇంటికి వచ్చిండా?
ఇప్పుడు నువ్వు ఒక చిరు
వచ్చిండు.
ఏం చేసిండు?
వ్యాపారిని నువ్వు వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్ గా. ఎందుకు ఏం కథ అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
కలెక్టర్ చెప్పిండే
ఎందుకు
చూడుందని పోస్టర్ తీసేస్తారా? పోస్టర్ తీసేపిర్రి.
వాళ్ళకి ఏమో మరి ఏం చెప్పిండు నాకు అవన్నీ
అంటే కేటీఆర్ ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
పోస్టర్ తీసేపిర్రి.
తెలియదు.
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు?
నేను కాదు, కలెక్టర్ చెప్పిండు. ఇప్పుడు
కలెక్టర్ ఏమో ఇప్పుడు కలెక్టర్ మనకి చెప్పలే, నువ్వే వచ్చి చెప్తున్నావు, నువ్వే వచ్చి
నువ్వు వచ్చినావు కదా ఆఫీసర్ అయితే
ఇప్పుడు చెప్పలేదు కలెక్టర్.
మాకు చెప్పలేదు సార్, బంద్ చేయమని చెప్పలే.
చెప్తున్నావు, కలెక్టర్ చెప్పలే. ఎందుకు బంద్ చేపిస్తున్నావు?
చూసుకుంటా అంతే.
వాడు ఒక టీ పాయింట్ అమ్ముకుంటున్నాడు, ఆ రీజన్ చెప్పు.
ఏమో మామ, ఇక నాకు తెలియదు ఇక. అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము చెప్తాం కదా.
అరే నువ్వు వచ్చి చెప్తున్నప్పుడు కలెక్టర్ గారు వారికి చెప్పలే, నువ్వు వచ్చి అడుగుతున్నావు బంద్ చేయమని అంటున్నావు, ఎందుకు బంద్ చేయాలి చెప్పు.
ఆయన ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు, లైసెన్స్ ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు, ఆయన తీసుకోలేదు.
ఎందుకు
ట్రేడ్ లైసెన్స్ అంటే ఏంటి సార్?
ఆయన
ఈ చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక ఉంటుంది కంపల్సరీ.
ట్రేడింగ్ చేస్తున్నా వాడేమన్నా?
ట్రేడ్ లైసెన్స్ లేదని పని చేయమంటారు.
అయిపోయిందా?
ఆ ట్రేడింగ్ ఏమన్నా చేస్తున్నాడా?
ఇక నువ్వు నాకు చెప్తే లాభం మామ.
చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా? నువ్వు ఒక ఆఫీసరు ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు అడిగినందుకు సమాధానం చెప్పాలి.
మంచిగానే గట్టిగా అడిగిర్రు అన్నోళ్ళు, కారణం లేకుండా టెట్ల బంద్ చేయమని చెప్తావు అని అడుగుతున్నారు. ఇక ఆ టీ స్టాల్ ఓనరు నేను అంట పెట్టుకుని ఈయనే వస్తా ఆ కలెక్టర్ పేరు మీద అనబట్టే. కలెక్టర్ అయింది గిట్ల చేసుడేంది సారు అంటే మీకేమన్నా కడుపు మంటనా, ఆయనకు నీకేమన్నా ఫైటింగ్ అయిందా, లేకపోతే ఆయన ఫోటో తీసి నీ ఫోటో ఏమన్నా పెట్టుకోవాలన్నా, గిందుకోసమేనా కలెక్టర్ అయింది చదువుకొని? అయినా పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఏంది సారు, మీకే తెలవాలి పోరిగా.
మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరన్న.
అది వేరే, చెప్పడం ఒక పద్ధతి.
ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయ అంటుడు అంతే. దేనికని కూడా మాకు చెప్పలే. అన్న ఏంటిది అంటే లైసెన్స్ కావాలంట. ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు, ఆ లైసెన్స్ తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయం కూడా బతికేటోని. మేము మబ్బుల 3 గంటలకు వస్తామన్న, ఇద్దరు మొగడ పిల్లలు మబ్బుల 3 గంటలకు వస్తాం. మబ్బుల 3 గంటలకు వచ్చి 10, 9:30 10 వరకు మా హోటల్ క్లోజ్. దాని తర్వాత ఇటు ఉత్సవం వచ్చేది కూడా ఒకటి అడిగి బాగులేదు. ఏమున్నా 10 గంటల దాకానే నడుస్తుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలి, అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ ఉండమంటూ ఉంటాం, సాగమంటే తప్ప. కేటీఆర్ ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకున్న వాళ్ళ కళ్ళు మండిని, అంతకు మించి ఏం లేదు.
ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు పెట్టుకున్నావు?
నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న అనుకో, నా అన్న. ఇది మరీ గింత దారుణమైన సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది. గరీబోడు బతకకుండా అవుతుంది. ఆ మున్సిపల్ షాయిలు పోసిమన్నా పోసిస్తా, కానీ ఎత్తా వాళ్ళకి అధికారులకి ఇస్తా, రోజు 300-400 ఇమ్మను. నాకు వేరే పని ఏ చేత కాదు. మున్సిపాలిటీ చాయ్ పెడతా, వాళ్ళకే కమిషనర్కి ఇస్తా, కలెక్టర్ గారికి రోజు ఒక చాయ్ ఇచ్చేస్తా, రోజు 400 ఇమ్మను, మాకు చాలు.